ఇన్నాళ్ళకి మనం అనుకున్న భరణి మన ముందు కనిపిస్తున్నాడు. ఇక హౌస్లో ఇప్పటికే మహారాజు రాజ్యం అంటూ వచ్చేసిన ఈ టాస్క్లో అందరికందరూ కూడా ప్రజలతో కమాండర్స్తో అయితే పనులు చేయించుకుంటున్నారు తప్ప వాళ్ళకి ఫలితం ఏమీ ఇవ్వడం లేదు. ఇక ఇదే విషయాన్ని పట్టుకుంటూ భరణి అలానే సుమన్తో పాటుగా ఇక్కడ ఇమాన్యుల్ వీరందరూ అయితే ఇక గొడవలు మొదలెట్టారు. ఇప్పటి వరకు హౌస్లో మేము ఎంతో కష్టపడుతూ వచ్చాము. మమ్మల్ని ప్రజలుగా చేసిన తర్వాత మమ్మల్ని బాగానే వాడుకుంటూ వచ్చారు, బాగానే తింటున్నారు, సేవలు చేయించుకుంటున్నారు. కానీ తిరిగి మాకేమైనా ఇవ్వాల్సి వచ్చిన సమయంలో మాత్రం మాకు ఏమీ చూపించట్లేదు. ఇలా అయితే ఒప్పుకోము అంటూ ఇమాన్యుల్తో పాటు భరణి కూడా రచ్చరచ్చ చేస్తూ వచ్చేసాడు. ఇదొక కామెడీ యాంగిల్ అయినప్పటికీ కూడా హౌస్లో వీళ్ళు పెడుతున్న ఎఫర్ట్స్కి బిగ్ బాస్ ఫిదా అవుతున్నాడని చెప్పుకోవచ్చు. ఈసారి వేరే లెవెల్లో టాస్క్లు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఆడుతున్నారు. ఇకపోతే ఈసారి ఎప్పుడూ లేని విధంగా సుమన్ శెట్టి కూడా ఇందులో ఆటలాడుతూ కనిపించడం అందరికీ ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భరణిలో కూడా వేరే యాంగిలే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ ఆటలన్నింటిలో కాస్తంత తనుజయ కాస్త అప్సెట్గా కనిపిస్తూ ఉంది. కారణం ఏదైనప్పటికీ కూడా హౌస్ అంతా కవర్ చేసుకుంటూ వస్తున్నారు వీటన్నిటిని.